Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుందండి మన ambica sarees వాళ్ళ షాప్ అనేది. సో ఈ రోజు ఇక్కడ నుంచి అందరూ అడుగుతున్న ఎన్ని కలెక్షన్ పెడుతున్నా అన్ని కలెక్షన్ అయితే సోల్డ్ అవుట్ అవుతూనే ఉంది. సో అందుకే కస్టమర్స్ రిక్వెస్ట్ కొరకు డోలా మూడు ముక్కల చీరలు క్లియర్గా వినండి. మూడు ముక్కలు అంటే రెండు జాయింట్లు వస్తుంది మీకు, ఐదు పావు ఐదున్నర వస్తుంది అనమాట చీర అనేది.
ఐదున్నర వస్తుంది.
అంటే కట్ కాన్సెప్ట్ వినండి క్లియర్గా. వంద రూపాయలండి. మీకు ఏంటంటే డ్రెస్సులకి కానీ క్రాప్ టాప్స్కి సో అట్లా ఏదైనా కస్టమైజేషన్ ప్రాసెస్కి చాలా బాగుంటుంది అనమాట.
లాంగ్ ఫ్రాక్స్కి లాంగ్ ఫ్రాక్స్కి సూపర్.
తక్కువ బడ్జెట్లోని మంచి అంటే హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి ఇవన్నీ. చూస్తున్నారా, బ్యాక్ సైడ్ కూడా మనకి సిల్వర్ జరీ లైన్ వస్తుంది అండ్ అవుట్ సైడ్ డిజైన్స్ కూడా మంచిగా అయితే ఉన్నాయి. ఎన్ని కావాలన్నా ఇస్తారండి, హోల్సేల్ రిటైల్ మీ ఇష్టం, ఎన్ని కొనుక్కున్నా ఒక్కొక్కటి వంద రూపాయలు అనమాట. సేమ్ స్టైల్లో వన్ మోర్ కలర్. ఇలా బండిల్స్లో ఉన్న డిజైన్స్ అయితే మీకు వేస్తున్నారు. కట్టకి ముప్పై వస్తాయి.
ముప్పై వస్తుంది, థర్టీ పీస్.
సో ఆ థర్టీ పీస్ మీకు కావాలన్నా డిఫరెంట్గా పెట్టేసి పంపిస్తారు, అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఐటెం లాగా
థర్టీ కావాలంటే థర్టీ ఇస్తా, లేకపోతే టెన్ కావాలన్నా ఇస్తా. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు పది చీరలు కావాలి సార్ ఇస్తారా అని.
ఇస్తారండి. మనం క్లియర్గా చెప్తున్నామండి, ఒకటి నుంచి మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని. సో చాలా బాగుంది, చూస్తున్నారా, మంచి డిజైన్స్ అయితే వచ్చాయి అనమాట. ఎప్పటికప్పుడు బండిల్స్లో సో డిజైన్లు అయితే మారుతూనే ఉంటాయండి. మళ్ళీ మనం ప్రతిదీ ఇండివిజువల్గా అయితే తీసి పెట్టలేం కాబట్టి ఆల్మోస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇగో చూడండి ఎంత బాగుందో, స్నో బ్లూ కలర్కి డార్క్ బ్లూ, మళ్ళీ దీనికేమో ఇట్లా సిల్వర్ లైన్స్, అసలు భలే ఉంది.
అన్నీ వస్తాయి, నిదానంగా స్కిప్ చేయకుండా చూడండి.
అప్పుడు డిజైన్లు అన్నీ ప్రశాంతంగా చూసి నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు అంతే.
మా వీడియో మహా అయితే పది నిమిషాలు పదిహేను నిమిషాలే.
యాపిల్ గ్రీన్, ఇగో మంచి స్వీట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, చాలా బాగుంది.
ఇది పికాక్స్
ఇంకో మళ్ళీ బర్డ్స్ అండి, pair of bird design style, అసలు భలే ఉన్నాయి. సో పోచంపల్లి స్టైల్లో వస్తుంది డిజైన్ అనేది. ఫస్ట్ చూసాం కదా, అందులో వన్ మోర్ కలర్ అండి. సో కలర్స్ అయితే మనకి చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్, ఈ డోలా అంటే ఈ టైప్ మొన్న నేను ఒక షాప్లో చూసాను వీడియోకి, హోల్సేల్ సెవెన్ డబల్ నైన్ చెప్పారండి ఫుల్ సారీ అయితే.
ఫుల్ సారీ
బట్ ఇక్కడ ఏంటంటే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. చక్కగా డ్రెస్ తీసేసుకోండి, బాగుంటాయి. లేదా ఇంట్లో యూజ్ చేసుకుంటాం పర్లేదు, జాయింట్ ఓరియంటెడ్ అంటే మీరు ఇంట్లో డైలీ వేర్ సారీస్ లెక్కనైనా తీసుకోవచ్చు. చూడండి మళ్ళీ అదిగో ఇంకో కొత్త డిజైన్ భలే ఉందండి. సో జంగిల్ థీమ్ అన్నమాట మొత్తం కూడా మనకి ఓకే, ఇదిగో ఈ బార్డర్ కూడా చూసుకోండి, ఫుల్ వీవింగ్ బార్డర్, భలే ట్రెండీగా ఉంది, బాగుంటుంది.
వీవింగ్ ఇది ఒక కలర్
ఆహా, కలర్స్ ఆప్షన్ మళ్ళీ అసలు ఫుల్ సారీస్లో వస్తాయి సెట్ వైజ్ అనేది, కానీ ఇందులో కూడా మళ్ళీ మీకు ఇలా వస్తున్నాయండి, చాలా బాగుంది. ఈ సారీలో చూడండి, ఇక్కడ కూడా వీవింగ్ ఉందండి.
వీవింగ్, జరీ వీవింగ్.
ఓకే, మధ్యలో వీవింగ్ ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్ డిజైన్ కూడా వచ్చాయి. సో చెప్తున్నాను కదా, స్లోగా చూడండి, ప్రశాంతంగా చూసి చక్కగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి. పది అంతకన్నా ఎక్కువ తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసినా కూడా మీ కలెక్షన్ అయితే చూపిస్తారు. హోల్సేల్ వాళ్ళకండి, ఎక్కువ ఎక్కువ తీసుకుంటామంటే వీడియో కాల్ చేయండి. లేదు అంటే మనం screen on screen number display అవుతుంది, షాప్ వాళ్ళ పేరు కిందనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో దానికి వాట్సాప్ అయితే చేయండి. చూడండి, మళ్ళీ కట్ట ఇంకోటి ఓపెన్ చేశారు, మళ్ళీ ఇంకొక డిజైన్. సో ఇలా మారుతూ ఉంటాయి అన్నమాట బండిల్స్కి బండిల్స్కి, ప్రాబ్లం ఏం లేదు, చక్కగా అయితే తీసేసుకోండి. సో చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా మనకి ఏంటంటే ఒక విలేజ్ ఆర్ట్తో అయితే డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. సో డిఫరెంట్ థీమ్స్తో ఉన్నాయండి అన్నీ, మళ్ళీ అలాగే వస్తాయని అయితే నేను చెప్పను. బండిల్లో ఏ వస్తే సో అట్లా తీసుకోవాల్సిందే,
ఒకసారి వచ్చింది మళ్ళీ రాదు, డిజైన్స్ మారిపోతాయి.
రాదు, అది నిజం. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, బాగుందండి. ఆ షే blue, ice blue, snow blue colour మీద roses three D style.
అంటే ఇది
Okay, మళ్ళీ అందులో చీకు కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది. మళ్ళీ ఇది ఇంకొక డిజైన్ అండి, మొత్తం చెక్స్ వస్తుంది. సో చెక్స్ మీద మళ్ళీ మనకి ఇట్లా డిజైన్, జెరీ చెక్స్ మీద ప్రింట్ ఇది అయితే.
జరీ చెక్ మీద ప్రింట్.
అండ్ మళ్ళీ ఇక్కడ మనకి డబల్ బార్డర్, వీవింగ్ బార్డర్, ఇది మళ్ళీ నేవీ బ్లూ విత్ పింక్. ఇదిగో సో ఇట్లా కలర్స్ డిజైన్లు అయితే చాలా బాగుంటున్నాయి. విత్ ఫ్లోరల్ స్టైల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో కలెక్షన్ అయితే సూపర్ అండి. మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లోని డిఫరెంట్ స్టైల్ డిజైన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ షిబోరి వచ్చి దాని మీద మళ్ళీ మనకి we design ఇచ్చేయండి. మనకి గ్రీన్ కలర్ మీద పికాక్ డిజైన్ వచ్చింది, చాలా డిఫరెంట్గా అయితే ఉందండి, బాగుంది. బార్డర్ మీద పికాక్స్, ఆల్ ఓవర్ సారీ కూడా అక్కడక్కడ పికాక్స్ అయితే హైలైట్ చేశారు. వావ్, ఫుల్ డీర్స్ అన్నమాట, రంగులుగా భలే ఉంది. ఆ గ్రీన్ కలర్ మీద pink white design, so deers theme అన్నమాట ఇదైతే. ఇట్లా ఏది ఎలా కావాలి అంటే అలా మీరు డిజైన్ చేసుకోవాలి. బటర్ఫ్లైకి ఫ్లవర్స్ కాన్సెప్ట్ అండి. సో ఇది కూడా ఫుల్ ఆఫ్ మనకి త్రీ డీ స్టైల్లో అయితే వస్తుంది. అదిగో మళ్ళీ మనకి విలేజ్ ఆర్ట్లో వన్ మోర్ కలర్ అయితే వచ్చింది, విలేజ్ స్టైల్. ఇది ఫుల్ కలంకారీ అన్నమాట. ఇంకా మనకి అసలు భలే ఉంది. ఇదే సింగిల్ కట్ అయితే నేను తీసుకున్నాను, మూడు ముక్కలు. సో చూడొచ్చు అండి, చాలా బాగుంది. అసలు లెహెంగాస్కి క్రాప్ టాప్స్కి బాగుంటాయి.
డ్రెస్ కుట్టించుకోండి మేడం తీసుకొని.
అప్పుడు నేను టైలర్ చుట్టూ తిరగాలండి. సో చూసుకోండి, అందుకని
ఎందుకు టైలర్స్ ఉన్నారు కదా మనకి ఎవరో ఒకళ్ళు.
చాలా బాగున్నాయండి. కానీ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి. ఇప్పుడు ఎలాగా దేవీ నవరాత్రులు కదా, చక్కగా లంగా ఓణీలు తీసుకో చేసుకునే వాళ్ళకి బాగుంటాయి ఇవన్నీ ఆ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి. సో మంచి డిజైన్స్ చూసుకోండి, దేనికి అదే హైలైట్ ఉంది. ప్రతిదీ జెరీ బార్డర్ వస్తుంది. చక్కగా టీనేజర్స్కి మంచి కలెక్షన్ అనమాట, బాగున్నాయి. లేదా కోలాటాలు చేసే వాళ్ళు కూడా కలర్ఫుల్గా మంచి మంచిగా ఇగో డిఫరెంట్గా కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి. ఏదైనా మీకు వీళ్ళిచ్చే కాస్ట్ ఓన్లీ వంద రూపాయలు మాత్రమేనండి. మూడు ముక్కలు రెండు జాయింట్లు, డోలా కట్ సారీ కలెక్షన్. క్లియర్గా వినండి, స్పష్టంగా తెలుగులోనే చెప్తున్నాం. సో దయచేసి ఎవరు మళ్ళీ క్వశ్చన్స్ క్వేరీస్, జాయింట్ ఎక్కడ వస్తుంది, ఒక జాయింట్ కాదు రెండు జాయింట్లు వస్తాయి. అసలు కస్టమైజేషన్కి అయితే బెస్ట్ అనమాట. ఇంకా లేదు అదే బాగుంటాయి చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి can can అది కిందన పెట్టి పెట్టిస్తే భలే ఉంటుందండి, మంచిగా ఎలివేట్ అవుతుంది.
పిల్లలకి సూపర్.
చూడండి పోచంపల్లి మంచి గ్రీన్, సారీ కలంకారీలో, ఇదిగో చాలా బాగుంది.
అంకారీలో
సో ఇట్లా డిఫరెంట్ అనమాట. బార్డర్ అయితే ఇంకా మనకి మళ్ళీ full contrast, pink blue mustard yellow, భలే డిఫరెంట్గా అయితే వచ్చింది. ఇదిగో చూస్తున్నా లైట్ ఆరెంజ్ షేడ్ అండి, మంచి రెడ్ కాంట్రాస్ట్, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్ అనేది. గ్యాప్ బోర్డర్ స్టైల్లో అనమాట, మ్యాంగో బుట్టి డిజైన్. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా దీని మీద లైన్స్ ఉన్నాయండి. ఇది కూడా కలంకారీలోని మంచి peach with brinjal colour combination అలానే వస్తుంది వంకాయ రంగులో, బాగుంది.
కొంచెం
అండ్ వన్ మోర్ ఇట్లా గ్యాప్ బోర్డర్ స్టైల్ మొత్తం కూడా మళ్ళీ డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇందులోనే ఏంటంటే ఇంకా మీకు ఇయే కాదు, మంచిగా ఒక వైట్ స్పెషల్ బండిల్ కూడా అయితే తీసుకొచ్చారు, అది కూడా అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూ సో చూసుకోండి.
ఇంకా
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి కేరళ కుట్టి అని అలా అమ్ముతున్నారు కదా సారీస్, సో అదే స్టైల్ ఇవి కూడా అంతేనండి, మూడు ముక్కల.
సేమ్ సేమ్ కాస్ట్ సేమ్ మొత్తం ఒకటి.
ఓకే, సో ఇవి కూడా అంతే, మనకి మూడు ముక్కలు రెండు జాయింట్లు వస్తుంది, ఐదున్నర మీటర్లు అనమాట. ఇందులో వైట్ బేస్ కాకపోతే మొత్తం కూడా మనకి వైట్ క్రీమ్ గోల్డ్ ఇదే కలర్స్లో వస్తుంది.
మొత్తం మేడం మొత్తం వీవింగే
ఇగో చూడండి, అంటే ఇది వైట్ అయ్యేసరికి వాళ్ళకి అర్థం అవ్వదు.
వీవింగే మా వైట్ మీద గోల్డ్ వీవింగ్.
ఇదిగో ఇదంతా వివింగ్ వస్తుంది ఫుల్. ఏదైనా ఇది కూడా అంతేనండి, ఓన్లీ వంద రూపాయలే మీకు.
కానీ మీ మీ సెలక్షన్స్కి దండం పెట్టాలి.
ప్రేయర్స్కి చర్చికి బాగుంటాయి.
ఎక్కడో మూలదొన్న బయట చేస్తారు వాళ్ళు. మేము ఇక్కడ తన్నుకుంటాం అన్నమాట,
అంతే, డిజైన్ ఎతకడానికి కష్టపడాలి
ఇష్టపడిపోతాం వాళ్ళు. కానీ మా మీ సెలక్షన్ ఆడవాళ్ళ సెలక్షన్ మామూలుగా ఉండదు.
మరి, తప్పదండి. మరి వాళ్ళు కొనబట్టే కదా ఇన్ని వస్తున్నాయి. మరి లేడీస్ బ్యాచ్ మొత్తం చూడండి ఎంత బాగున్నాయో. చక్క ప్రేయర్స్కి దానికి వెళ్ళే వాళ్ళకి వైట్ ప్రిఫర్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా బెస్ట్ అనమాట. That with budget friendly ప్రైజెస్లో అయితే వస్తుంది. సో ఇది చూడండి, మంచి ఫోటో కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది. అసలు ఇది క్రాప్ టాప్ కానీ లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేస్తే భలే ఉంటుంది. బ్రష్ ఆర్ట్ స్టైల్ డిజైన్ అంటాం కదా, సో అలా ఎలివేట్ అవుతుంది, బాగుంది. అంటే డిజైన్ అయితే మనకు అలా కనిపిస్తుంది కానీ బట్ క్లాత్లో వచ్చిన డిజైన్ చాలా బాగుంది. అదిగో చెప్పానా, కొన్ని అట్లా చూస్తే అర్థం అయిపోతుంది అనమాట.
బోర్డ్స్ చేద్దాం అంతే.
అదిగో అదే ప్రింట్ స్టైల్ డిజైన్ బాగుంది.
ప్రింట్స్ ఏదైనా చూసారు.
సో భలే ఉందండి. ఏదైనా వంద రూపాయలే, రేట్ అయితే మారేది ఏమీ లేదు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, దయచేసి వినండి. షిప్పింగ్ చెప్పలేదు అంటే చెప్పలేదు కాదు, దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, చెప్తాం ప్రతిసారి కూడా. ఇది చూడండి ప్లెయిన్ బాగుంటుంది.
చున్నీలు కూడా చున్నీలు కూడా బాగుంటాయి చక్కగా.
అదే ఎలాగ మనకి మూడు ముక్కలు వస్తుంది కదా, సో డాటర్ కోటి మదర్ కోటి అలాగైనా మీరు అడ్జస్ట్ చేసుకొని వాడేసుకోవచ్చు. ఏదైనా డ్రెస్ డిజైన్ కాన్సెప్ట్ వైజ్ కానీ అసలు ఎలా అయినా సూపర్ అండి. వైట్ స్పెషల్ అనమాట, బట్ అదే ప్రైస్కి ఇస్తున్నారు. మళ్ళీ మనకి ఇది చేంజ్ అయితే ఏం చేయట్లేదు, ఏదైనా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇచ్చి ఉండి అసలు గోల్డ్ కలర్, మళ్ళీ దాని మీద సర్కిల్ డిజైన్, ఇట్లా గోల్డ్ బార్డర్, రంపం స్టైల్ బార్డర్ కూడా వస్తుంది. మళ్ళీ దాని మీద చిన్న చిన్న ట్రయాంగిల్స్ బార్డర్. ఇది క్రీమ్ మీద మనకి పింక్ పీచ్ కలర్తో ఫ్లవర్ డిజైన్. ఇది చూడండి మళ్ళీ ఎంత హైలైట్ ఉందో. ప్యూర్ వైట్ మీద full gold, back side lines వస్తుంది, మళ్ళీ దాని మీద ఇట్లాగా బుటీ డిజైన్ స్టైల్ భలే ఉంది. ఇది కూడా ఐదున్నర మీటర్లే కదండి, five and half.
five and half ఏదన్నా ఐదున్నర పైనే ఉంటుంది కానీ ఐదున్నర చెప్తున్నాం.
ఓకే, ఇదిగో ఇవి కూడా అన్ని వీవింగ్సే, మొత్తం మొత్తం వీవింగేనండి, మెత్తగానే ఉంది.
మొత్తం వీవింగ్
సో చూసుకోవచ్చు, కేరళ స్టైల్ సారీస్ బాగుంది.
డోలానే మేడం ఇది.
డోలా, ఓకే
డోలాలో వైట్ అంతే, డోలా డోలాలో వైట్.
భలే ఉంది. ఇది వైట్ మీద డిఫరెంట్గా వచ్చింది, మనకి కంప్యూటర్స్ లైన్స్లో వస్తుంది కదా థీరీకి, సో అలా వస్తుంది డిజైన్.
దాన్ని ఏమంటారు దీన్ని, బ్రౌన్
కంప్యూటర్ కోడింగ్స్లో చూస్తున్నారు కదా, మనకి సిస్టమ్ మీద అక్కడక్కడ వస్తాయి, సో అలా అనమాట. సో చాలా డిఫరెంట్ థీమ్స్తోని. వావ్,
కలర్
అసలు ఈ డిజైన్ కలర్ భలే ఉందండి. ఇది green mix white organza వచ్చింది, బట్ బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది.
organza organza
ఇదైతే ఆర్గాన్జా వచ్చింది, కానీ సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ అయితే చేంజ్ ఏం లేదు, ఏదైనా వంద రూపాయలే.
రేటే మాత్రం ఒకటే రేట్ ఎవరికైనా.
భలే ఉందండి, కానీ అది ఒకటే వచ్చింది, అది కూడా వినండి దయచేసి క్లియర్గా, మళ్ళీ పట్టుకోవద్దు.
ఓన్లీ జకార్డ్.
ఇదిగో ఇచ్చి ఉండు, భలే వచ్చింది, ఓన్లీ జకార్డ్ అనమాట, అంత జెరీ లైన్స్ స్ట్రైట్గా.
అదే స్టైల్లో ఇది ఒక కలర్ మేడం,
ఓకే, ఫ్యాన్సీ కలర్ అసలు, light green mix white shaded, అది ఆర్గాన్జా కదా, ఇది కూడా ఆర్గాన్జానండి.
ఆర్గంజా అండి కూడా.
సో ఇందాక చూసాం కదా అదే స్టైల్లో డిఫరెంట్గా వచ్చింది అనమాట ఇదైతే. సో వాళ్ళు కూడా ఓపెన్ చెయ్యరండి.
ఓన్లీ ఇదిగోండి, Only plain white.
Okay, plain white, ఇంకా అంటే కట్టలు కడతారు కదా, థ్రెడ్ మార్క్స్ అవి అంతే, ఇంకేం లేదు.
కొంచెం ఏదైనా థ్రెడ్ మార్క్స్ పడింది అంటే శారీ వైజ్గా బాగుంది, ప్యూర్ లెనిన్ స్టైల్లో ఉంది చీర కూడా.
ప్యూర్ లినిన్ వైట్ బాగుందండి, బాగుంది.
ఓన్లీ వైట్ క్వాలిటీ పట్టుకున్నారు.
సో ప్యూర్ వైట్ కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది లైట్ క్రీమ్ అన్ క్రీమ్ కలర్లో వస్తుంది, క్రీమ్ విత్ గోల్డ్. ఎన్నైనా ఇస్తారండి, సింగిల్ బండిలు పది ఇరవై మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, కానీ ఒక్కొక్కటి వంద రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. భలే ఉందండి.
డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. చక్కగా విజిట్ కూడా రండి, నచ్చినవన్నీ కూడా తీసుకోండి.
ఒకటి ఇంకో ఇంకో శారీ
వైట్లో ఇంకొకటి కూడా వచ్చింది వైట్లో. అదేంటంటే బండిల్స్ కట్టేసరికి కొంచెం థ్రెడ్ మార్క్స్.
ఒక పార్ట్ తీసేసిన శారీ సరిపోయింది మేడం. సిక్స్ దాకా ఉంది ఇది.
ఓకే
ఒక మీటర్ తీసేసి వాడుకోవాలి.
ఓకే, ఇగో సిక్స్ వరకు వచ్చిందండి. ఇదైతే ప్యూర్ వైట్ అన్నమాట ఇది. సో ఇదైనా మీకు హండ్రెడ్. ఇంకా ఏదైనా ఈరోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు చూసిన కలెక్షన్ ఏదైనా వంద రూపాయలు మాత్రమే. మూడు ముక్కలు రెండు జాయింట్లు ఐదున్నర మీటర్లు అయితే వస్తుంది మొత్తం మీద. బాగుంది. కస్టమైజేషన్కి అయితే సూపర్ కలెక్షన్. ఇంకా స్టార్టింగ్ టు ఎండింగ్ ఒకటే రేట్. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మన ambica sarees నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇదిగో ఇవన్నీ కూడా ఇంకా బండిల్స్ అయితే ఫుల్గా అయితే తీసుకొచ్చి పెట్టేశారు, మీదే ఆలస్యం అనమాట. సో కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు కావాలి అంటే షాప్ విజిట్ చేయండి, లేదనుకుంటే వీడియో కాల్లో కూడా అయితే పిక్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.